ఓం శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారం. జూలై 6 తొలి ఏకాదశి పండుగ. ఇలాంటి రోజు మళ్ళీ మళ్ళీ రాదు. ఇలా చేస్తే పట్టిందల్లా బంగారమే అవుతుంది. అత్యంత పవిత్రమైన పండుగల్లో తొలి ఏకాదశి పండుగ ఒకటి. ఆషాఢ మాసంలో వచ్చే ఏకాదశిని తొలి ఏకాదశిగా పరిగణిస్తారు. ఈ నెల జూలై 6వ తేదీన ఆదివారం నాడు తొలి ఏకాదశి వచ్చింది. తొలి ఏకాదశి పండుగ వచ్చేలోపు ఈ వీడియో మీ కంట పడిందంటే ఇక మీరు అదృష్టవంతులని చెప్పవచ్చు. ఎందుకంటే విష్ణుమూర్తి యోగనిద్రలోకి వెళ్ళే రోజును తొలి ఏకాదశిగా భావిస్తారు. ఈ తొలి ఏకాదశి రోజున విష్ణుమూర్తి యోగనిద్రలోకి వెళ్ళి మళ్ళీ 4 నెలల తర్వాత కార్తీక శుద్ధ ఏకాదశి రోజున విష్ణుమూర్తి నిద్రలేస్తాడు. ఇంతటి విశిష్టమైన తొలి ఏకాదశి రోజున ఇలాంటి విధి విధానాలను పాటించడం ద్వారా ఈ సంవత్సరం అంతా విష్ణుమూర్తి అనుగ్రహాన్ని పొందవచ్చు. వీడియోలో తెలుసుకుందాం. ముందుగా ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి ప్రతి ఒక్కరూ జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. ఈ నెల జూలై 6వ తేదీన ఆదివారం నాడు తొలి ఏకాదశి పండుగ వచ్చిందని చెప్పుకున్నాం. ఈ శక్తివంతమైన తొలి ఏకాదశి రోజున శ్రీ వెంకటేశ్వర స్వామి వారిని పూజించి కొన్ని నియమాలను పాటిస్తే పుష్కలంగా ఐశ్వర్యం కలిసి వస్తుంది. ఈ తొలి ఏకాదశి పండుగ రోజున ఉదయం స్నానం చేసి ప్రతి ఒక్కరూ పేలాల పిండిని తినాలి. ఈ రోజున పేలాల పిండిని తింటే దీర్ఘకాలిక అనారోగ్య సమస్యలు తగ్గిపోయి జీవితాంతం మంచి ఆరోగ్యం లభిస్తుంది. ఈ తొలి ఏకాదశి రోజున భక్తి శ్రద్ధలతో విష్ణుమూర్తిని పూజిస్తే అపర కుబేర ధన సిద్ధి యోగం కలుగుతుంది. తొలి ఏకాదశి రోజున చేసే పూజలకు రెట్టింపు పుణ్య ఫలితాన్ని పొందవచ్చు. ఎవరైతే తొలి ఏకాదశి రోజున ఇంట్లో దీపం వెలిగిస్తారో అలాంటి ఇళ్లలో లక్ష్మీదేవి తాండవిస్తుంది. కాబట్టి ఈ తొలి ఏకాదశి రోజున ఆడవాళ్ళు ఉదయాన్నే నిద్రలేచి తలస్నానం చేసి ఇంట్లో దీపారాధన చేసుకోండి. విశేషంగా తొలి ఏకాదశి నాడు ఖచ్చితంగా పిండి దీపాలు వెలిగించాలి. బియ్యపిండితో దీపాలు తయారు చేసి పూజ గదిలో పిండి దీపాలు వెలిగిస్తే విష్ణుమూర్తి ఎంతో సంతోషించి మీ కుటుంబానికి అష్టైశ్వర్యాలు ప్రసాదిస్తాడు. ఇక తొలి ఏకాదశి పూజలో తప్పనిసరిగా తులసి ఆకులు ఉండాలి. శ్రీ వెంకటేశ్వర స్వామికి అత్యంత ప్రీతికరమైన వాటిలో తులసి దళాలు ఒకటి. కాబట్టి ఈ తొలి ఏకాదశి రోజున పూజ చేసేటప్పుడు శ్రీ వెంకటేశ్వర స్వామి పటానికి తులసిమాలను వేసి 5 ఒత్తులతో పిండి దీపాలను వెలిగించి స్వామివారిని నమస్కారం చేసుకుంటే క్షణాల్లో మీ కష్టాలని తొలగిపోయి మీ కుటుంబం మొత్తానికి అఖండ ఐశ్వర్యం లభిస్తుంది. ఇక ఈ తొలి ఏకాదశి రోజున ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా పసుపు రంగు వస్త్రాలను ధరించాలి. ఎవరైతే పసుపు రంగు వస్త్రాలను ధరిస్తారో అలాంటి వారికి విపరీతమైన అదృష్టం కలిసి వస్తుంది.
తొలి ఏకాదశి రోజున తప్పనిసరిగా తులసి మొక్కను పూజించాలి. ఈ ఒక్క రోజున తులసిని పూజిస్తే లక్ష్మీదేవి కరుణా కటాక్షాలతో మీ కుటుంబానికి సిరి సంపదలు లభిస్తాయి. తులసి కోటలో దీపం వెలిగించి తులసి మొక్కకు 5 ప్రదక్షిణాలు చేయండి. సంపూర్ణంగా లక్ష్మీ కటాక్షం సిద్ధిస్తుంది. ఈ ఆషాఢ మాసంలో ఆడవాళ్ళు గోరింటాకు పెట్టుకుంటే చాలా మంచిది. అయితే ఈ తొలి ఏకాదశి పండుగ రోజున ఆడవాళ్ళు గోరింటాకు పెట్టుకుంటే ఇంకా మంచిది. తొలి ఏకాదశి రోజున ఇంట్లో పూజ చేసేవారు చామంతి పూలతో శ్రీ వెంకటేశ్వర స్వామి వారిని పూజించాలి. అలాగే అమ్మవారిని కూడా పూజించాలి. అలాగే పూజలో నైవేద్యంగా అరటి పండ్లు నివేదించండి. ఈ తొలి ఏకాదశి రోజున తప్పనిసరిగా విష్ణు చాలీసాను చదవాలి, లేదా విష్ణు సహస్రనామైనా సరే చదువుకోవచ్చు, లేదా వినండి. అదేవిధంగా ఈ ఏకాదశి నాడు ఒక శక్తివంతమైన మంత్రాన్ని చదివితే విష్ణుమూర్తి ఆశీర్వాదంతో సంవత్సరం అంతా భోగభాగ్యాలను పొందవచ్చు. ఈ మంత్రం ఏమిటంటే ఓం నమో నారాయణాయ నమః. ఈ మంత్రాన్ని 21 సార్లు చదవండి. ఓం నమో నారాయణాయ నమః. ఇక జీవితంలో ధనధాన్యాలకి కొరత ఉండదు. ఈ శక్తివంతమైన తొలి ఏకాదశి నాడు విష్ణుమూర్తి లక్ష్మీదేవి సమేతంగా రావి చెట్టులో నివసిస్తాడట. కాబట్టి ఈ తొలి ఏకాదశి నాడు రావి చెట్టు కింద దీపం వెలిగించి రావి చెట్టుకు 5 ప్రదక్షిణాలు చేసి రావి చెట్టును ముట్టుకొని నమస్కారం చేసుకుంటే ఇక మీ కష్టాలన్నీ వెంటనే తీరిపోయి మీ కుటుంబానికి సకల ఐశ్వర్యాలు చేకూరుతాయి. ఈ తొలి ఏకాదశి రోజున తప్పనిసరిగా ఇంటి ముందు స్వస్తిక గుర్తును గీయండి. ఇంటి ముందు స్వస్తిక గుర్తు ఉంటే మీ ఇంట్లోకి వెంటనే లక్ష్మీదేవి అడుగు పెడుతుంది. అది శుభసూచకం అన్నమాట. ఈ పండుగ రోజున తప్పనిసరిగా ఇంటి గడపలకు పసుపు రాసి ఇంటి ముందు ముగ్గులు వేసుకోవాలి. రావి ఆకులో విష్ణుమూర్తి కొలువై ఉంటాడు కాబట్టి తొలి ఏకాదశి రోజున తప్పనిసరిగా ఒక రావి ఆకును ఇంటికి తెచ్చుకుని మీ బీరువాలో కానీ మీ పర్సులో కానీ పెట్టుకోండి. డబ్బు సమస్యలన్నీ వెంటనే తొలగిపోయి మీ ఇంటి ఆదాయం రెట్టింపు అవుతుంది. అయితే ఈ తొలి ఏకాదశి రోజున సాయంత్రం సూర్యుడు అస్తమించిన తర్వాత పొరపాటును కూడా ఉప్పు తినకూడదు. తొలి ఏకాదశి రోజున ఉప్పు తింటే జాతక దోషాలు ఏర్పడతాయని నమ్మకం. తొలి ఏకాదశి ఆదివారం వచ్చింది కాబట్టి చాలామంది మాంసాహారాన్ని తింటారు. కానీ ఈ పండుగ రోజున పొరపాటును కూడా మాంసాహారాన్ని తినకూడదు. అలాగే జుట్టు కత్తిరించడం, గోళ్ళు కత్తిరించడం చేయకూడదు. ఈ రోజున ఎవరికీ అప్పు ఇవ్వకూడదు. ఆడవాళ్ళు ఇంట్లో కంటతడి పెట్టకూడదు. అలాగే ఈ తొలి ఏకాదశి నాడు తలకి నూనె రాయకూడదు. అలా చేస్తే ఆయుక్షీణం అవుతుందని నమ్మకం. ఈ తొలి ఏకాదశి రోజున తప్పనిసరిగా ఉపవాసం ఉండాలి. ఒక్క పూట ఉపవాసం ఉన్నా సరే కోటి జన్మల పుణ్య ఫలితాన్ని పొందవచ్చు.
ఈ రోజున ఉపవాసం ఉండలేని వాళ్ళు మీరు తినే ఆహారంలో ఉల్లిపాయ, వెల్లుల్లి వంటి పదార్థాలు లేకుండా జాగ్రత్త పడండి. అలాగే ఈ తొలి ఏకాదశి రోజున సాయంత్రం సమయంలో అన్నం తినకూడదు. ఎందుకంటే ఈ తొలి ఏకాదశి రోజున వడ్ల ధాన్యాలలో సకల పాపాలు నివసిస్తాయని నమ్మకం. కాబట్టి ఈ ఏకాదశి రోజున సాయంత్రం సమయంలో అన్నం తినకండి. ఈ తొలి ఏకాదశి నాడు ఏది చేసినా చేయకపోయినా సాయంత్రం 6 దాటిన తర్వాత ఇంటి గుమ్మం ముందు 2 దీపాలు వెలిగించండి. ఇంటి గుమ్మం ముందు దీపాలు వెలుగుతూ ఉంటే మీ ఇంట్లోకి వెంటనే ధనలక్ష్మీదేవి అడుగు పెడుతుంది. విపరీతమైన అప్పుల సమస్యలు అలాగే ఆర్థిక సమస్యలతో ఇబ్బంది పడేవారు ఈ తొలి ఏకాదశి రోజున ఒక తమలపాకు పైన ఓం విష్ణవే నమః అని రాసి మీ పూజ గదిలో పెట్టుకోండి. డబ్బు సమస్యలన్నీ త్వరగా తీరిపోతాయి. అలాగే లక్ష్మీదేవి యొక్క ఆశీర్వాదంతో మీరు త్వరగా ధనవంతులు కావాలనుకుంటే ఈ తొలి ఏకాదశి రోజున కొన్ని తులసి ఆకులు తీసుకుని వాటిని ఎర్రటి గుడ్డలో మూట కట్టండి. అది మీ బీరువాలో పెట్టండి. మీకు డబ్బు సమస్యలు వెంటనే తీరిపోతాయి. అలాగే ఈ రోజున తప్పనిసరిగా పేదలకు దానం చేయాలి. అలా చేసినట్లయితే కూడా మీకు చాలా మంచి జరుగుతుంది. అలాగే రైతులు ఏం చేస్తారంటే తొలి ఏకాదశి రోజు పండుగగా చేసుకుంటారు. వాళ్ళకి అది పెద్ద పండుగ అనమాట. వాళ్ళ దగ్గర పనిచేసే కూలి వాళ్ళకి, రైతు కూలీలు వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళందరికీ కూడాను పండుగ చేసి వాళ్ళకి బట్టలు అవి పెట్టి చాలా పెద్ద గ్రాండ్గా సెలబ్రేట్ చేసుకుంటారనమాట. అంచేత తొలి ఏకాదశి చాలా గొప్ప పండుగ, శయన ఏకాదశి అని కూడా అంటారు. కాబట్టి ఈ పవిత్రమైన రోజున ఇందులో చాలా రెమెడీలు చెప్పాం కదా, అవన్నీ విన్నారు కాబట్టి మీకు వీలైనవి చేసుకోండి. అందరికీ శుభం కలగాలని కోరుకుంటున్నాను.